మామూలు పద్దెనిమిది బస్తాలే, తొమ్మిది వందలు, తొమ్మిది వందలు, పదహారు వేలు, పదహారు వేలు ఒక్క వంద, ఒక్క వంద, రెండు వందలు పెట్టానా? రెండు వందలు యాభై, రెండు యాభై, రెండు యాభై, మూడు వందలు, మూడు యాభై, మూడు యాభై, నాలుగు వందలు. ఎందుకు నాలుగు వందలు పెట్టి? నాలుగు వందలు, నాలుగు పాతిక, నాలుగు పాతిక, నాలుగు వందల పాతిక రూపాయలు ఏక్ బార్, పదహారు వేల నాలుగు వందల పాతిక రూపాయలు. ఇరవై ఇరవై యాభై, యాభై, డెబ్బై, డెబ్బై, ఐదు వందలు, ఐదు పాతిక, ఐదు పాతిక, ఇరవై పద్దెనిమిది, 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 ఇరవై ఐదు, ఇరవై ఐదు, ఇరవై ఐదు రూపాయలు ఏక్ బార్, యాభై, పదహారు వేల ఆరు వందలు ఏక్ బార్, ఆరు వందలు, పాతిక, యాభై, డెబ్బై ఐదు, డెబ్బై ఐదు, పదహారు వేల ఆరు వందల డెబ్బై ఐదు ఏక్ బార్, పదహారు వేల ఏడు వందలు, ఏడు వందలు, పదహారు వేల ఏడు వందలు ఏక్ బార్, దో బార్, పౌనే తీన్ పోతుంది, తీన్ బార్.
ఎన్ని బస్తాలు? ఆరు రూపాయలని.
రైతులందరికీ నమస్కారం. ఎన్ఎంఆర్ అగ్రికల్చర్ యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ఈ రోజు వచ్చేసి మనం ఈ యొక్క తిరువూరు దగ్గర ఉన్నటువంటి ఈ యొక్క ఎర్రమాడు విలేజ్ కి రావడం జరిగింది. మన యొక్క రైతు వచ్చేసి ఈ యొక్క ఆర్ మేగడన్ అనే ప్రొడక్ట్ వాడడం జరుగుతుంది. సో are మేగడన్ ఏ విధంగా పనిచేయడం జరుగుతుంది ప్రతి ఒక్కరు కూడా రైతు మాటల్లో వివరించడం జరుగుతుంది. వీడియోని పూర్తిగా చూసినట్లయితే ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ మీకు అర్థమయ్యే అవకాశం ఉంది. నమస్కారం అండి, మీ పేరు?
నమస్తే అండి. నా పేరు మొగిలి కృష్ణ అండి.
మొగిలి కృష్ణ. ఇది ఏ ఊరండి?
ఎర్రమాడు, తిరువూరు తాలూకా, ఎర్రమాడు, కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా.
కృష్ణా జిల్లా. ఓకే, ఎంత వేస్తారండి మీరు తోట?
నేను పదిహేను ఎకరాలు వేస్తానండి.
ఏ వెరైటీలు వేశారు?
తేజ వేసా, కొద్ది లావులు వేసా.
తేజాలు, లావులు వేశారు. సో are మేగడాను అంతకుముందు ఈ ఏ సెగ్మెంట్లు వేసుకున్నారు మీరు? తేజ సెగ్మెంట్లు ఏమేమి?
ఎస్ఎస్ని డబల్ టూ ఈ సెగ్మెంట్ అన్నీ ఎడం సెగ్మెంట్లే.
ఈ సెగ్మెంట్లు వేసి వేసి ఎన్ని రోజులు అవుతుందండి తోట?
చేసి మూడు నెలలు అవుతుందండి.
మూడు నెలలు అవుతుంది. సో ఇప్పుడు ఈ యొక్క లాస్ట్ సారిగా ఈ యొక్క ఆర్మేగడాన్ స్ప్రే చేశారా?
ఆర్మీ కూడా చేశానండి.
ఎక్కడ చూసారండి ఇది?
యూట్యూబ్లో చూశాను.
యూట్యూబ్ లో చూశారు.
యూట్యూబ్లో చూసి ఒకసారి అసలు చూద్దామని ఆన్లైన్లో బుక్ చేశా.
ఓకే.
బుక్ చేసి తీసుకొచ్చి కొట్టా. ఫస్ట్ రెండు ఎకరాలకు కొట్టా.
ఓకే.
కొద్ది రిజల్ట్ బాగానే ఉంది. బాగున్న తర్వాత మళ్ళీ ఒక పది ఎకరాలు బుక్ చేసి మొత్తానికి కొట్టేసా.
మొత్తం వేసిన మొత్తానికి కొట్టారు.
వేసిన మొత్తానికి కొట్టిన తేజ రకానికి వరకు రిజల్ట్ వరకు బొబ్బ ఆగింది, లైట్ బొబ్బ అంతా ఇడిపోయింది.
ఎట్లుందండి రిజల్ట్?
రిజల్ట్ బాగానే ఉంది. దోమ నల్లి తెల్లదోమ పచ్చదోమ కూడా అసలు ఏమి లేదు.
ఫ్లవరింగ్ మాత్రం బాగా వచ్చింది.
ఫ్లవరింగ్ నెంబర్ వన్కి వచ్చింది.
ఫ్లవరింగ్ చూడొచ్చు, మల్లెపూలు లాంటి తోట వచ్చింది. ఫ్లవరింగ్ మంచిగా వచ్చింది.
అసలు కొట్టాక నీకు నాలుగు రోజులు కానించి చూడబుద్ధి.
కొట్టాక నాలుగు రోజుల నుంచి మంచి చూడబుద్ధి అయింది.
ఆ నెంబర్ వన్కి వచ్చింది.
సో రైతులందరూ ఇది వాడుకోవచ్చా అండి?
ఎవరైనా వాడుకోవచ్చండి దీన్ని.
ఓకే, ఒకసారి.